చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలా సంతోషంతో ఆనందంగా ఉండాలి దేవుని సన్నిధిలో. దేవుడు మనల్ని చూసి ఇంకా ఆనందించాలి. మనం దేవుని సన్నిధిలోనట జాగ్రత్తగా వినాలి. ఆ ఎప్పుడు కూడా దిగులుగా ఉండకూడదట. ఎలా ఉండకూడదండి? దిగులుగా ఉండకూడదు. మరి చాలా బాధగా ఉందండి, ఏం చేయమంటారు పాస్టర్ గారు అంటే, బాధ ఉన్నా కూడా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండాలి. అప్పుడు ప్రియరా దేవుడు మనల్ని చూసి ఎంతో ఆనందిస్తాడు. ప్రియారా, దేవుని యొక్క మందిరము దానికి ఉన్నటువంటి డెఫినిషన్, దే దేవుని యొక్క మందిరం అనగా దేవుని మందిరం అంటే ఏంటి అనే విషయం మనకు అర్థమైనప్పుడు మనం ఎలా మారిపోతామంటే మనమే దేవుని మందిరంగా మారిపోతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని మందిరం మనకు అర్థమవుతున్నప్పుడు, దేవుని మందిరం ఏంటో మనకు తెలిసినప్పుడు ఏంటి మన జీవితాల్లో కొన్ని పెనుమార్పులు జరుగుతూ ఉంటాయి. అది అర్థం కానంత వరకు మనం ఏమనుకుంటామంటే ఏంటి, ఇంట్లో కూర్చున్నా ఏడుపే, ఎక్కడ పెళ్ళికి వెళ్ళినా ఏడుపే, ఫంక్షన్కి వెళ్ళినా బాధే, మందిరంలో కూర్చున్నా ఏడుపే. నేనంటాను ప్రియారా, దేవుని సన్నిధిలో మనము ఏంటి ఆయన సన్నిధిలో ఉన్నాము ఉన్నామంటే ఆయన మనతో ఉన్నాడనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. దేవుడు మనతో ఉన్నాడు, నేను ఆయన మందిరంలో ఉన్నాను అంటే ఆయన కౌగిట్లో నేనున్నాను. ఆయన కౌగిట్లో ఉంటే మనకి ఎంత హాయిగా ఉంటుంది చూడండి. చిన్నపిల్లలు ఏం చేస్తారు? ఎవరైనా కొట్టారనుకోండి, ఆ పిల్లలు ఏం చేస్తారు? పరిగెత్తుకుని పరిగెత్తుకుని వచ్చి ఆ యొక్క అమ్మ ఒళ్ళో అమ్మ ఒళ్ళోకి వచ్చేస్తారు, ఆ తల్లి ఒళ్ళోకి వచ్చేస్తూ ఉంటారు. ఏంటి చాలామంది చూస్తూ ఉంటాం, ఏంటి ఆ స్కూల్ నుంచి రాగానే ఆ అమ్మ ఒళ్ళో కూర్చుంటాడు, లేదా అమ్మ ఒళ్ళో కూర్చుంటుంది పాప అయినా బాబు అయినా. ఏంటి ఎందుకంటే ఆ తల్లి ఒడిలో వారికి ఎంతో హాయిగా ఉంటుందన్నమాట, ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అందుకే ఏం చేస్తారంటే తెలుసా, తల్లి ఒడిని ఆశ్రయిస్తూ ఉంటారు. మనము కూడా దేవుని మందిరంలో ప్రియరా ఏంటి ఒక దేవుని ఒడి లాంటిది అన్నమాట ఇది. దేవునికి మహిమ కలుగును గాక. నవ్వుతూ చెప్పండి ఒకసారి, హ హ హ హ హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా అని చెప్పారా? నవ్వుతూ చెప్పారా? మీ నవ్వును దేవుడు స్థిరపరచును గాక. మీ నవ్వు మీతో పాటు సదాకాలముండును గాక. ఆమేన్. ఆమేన్ అని చెప్పండి. మీ నవ్వొద్దా మీకు? ఎప్పుడు ఏడిపే కావాలా? నవ్వు కూడా ఆరోగ్యానికి మంచిదట. నవ్వు దేనికి మంచిది? ఆరోగ్యానికి మంచిది. అందుకే మనం ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. నవ్వుతూ ఉండమన్నాం కదండి, రోడ్డు మీద నవ్వుతూ వెళ్ళారనుకోండి, పిచ్చి థియేటర్ బాబు పిచ్చోడే థియేటర్ బాబు అనుకుంటారు. అమ్మా మనం ఎక్కడ ఎలా ఉండాలో అది నేర్చుకోవాలి. చూడండి, ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం. జాగ్రత్తగా వినాలి. ఈ ఈ ఫ్యాన్ గాలికి పేపర్లన్నీ ఎగిరిపోతున్నాయి. ఈ ట్యాబ్ ఇచ్చినట్టుగా ఇచ్చి ట్యాబ్ అట్టుకెళ్ళిపోయింది దుష్టురాలు. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం చదువుదాం. యాకోబు నిద్రలేసి నిద్ర నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియక తెలియకపోయిననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవుని ఇదే అనుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఒకానొక సమయంలో యాకోబు అనేటువంటి భక్తుడు ఒక స్థలంలో పండుకొని ఉన్నాడు. ఆయన చాలా అలసిపోయి వచ్చాడు, చాలా ప్రయాణం చేసి వచ్చాడు. అలసిపోయి ఒక స్థలంలో ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. ప్రియరా, ఈ రెస్ట్ తీసుకున్నటువంటి సమయంలో ఏంటి, ఈ యొక్క యాకోబు ఒక దర్శనాన్ని చూస్తాడు. ఒక దర్శనాన్ని చూస్తాడు. ఏంటి ఆ దర్శనం అంటే, ఆకాశము నుంచి దోతులు కిందకి వస్తున్నాయట, కింద నుంచి పైకి ఎక్కుతూ ఉన్నాయట. కిందకి రావడం ఎక్కడం, కిందకి రావడం ఎక్కడం అనే యొక్క దర్శనాన్ని ఎవరు చూశారంటే జాగ్రత్తగా వినాలి, యాకోబు అనేటువంటి భక్తుడు చూశాడు. చూసి ప్రియరా, ఆయన చాలా కంగారు పడిపోతున్నాడు, చాలా గాబరా పడిపోతున్నాడు, చాలా భయపడిపోతున్నాడు. ఆయన అంటున్నాడు తెలుసా, ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియబడకపోయిననుకొని. అంటే దేవుడు ఈ స్థలమందున్నాడన్న విషయము ఆయనకి అర్థం కాలేదు ప్రియరా. దేవుడు ఆ స్థలమందు ఉన్నాడు, దేవుడు ఆ స్థలములో ఉన్నాడనే విషయాన్ని ఆయనకి అర్థం కాలేదు. అందుకే ఆయన అంటున్నాడు చూడండి, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవుని ఇదే అని అనుకొనెను. ప్రియరా, ఈ యొక్క యాకోబు ప్రియరా ఎప్పుడైతే ఆ దర్శనాన్ని చూశాడో, ఆ దర్శనాన్ని చూసిన తర్వాత ఆయనకు అర్థమైన విషయం ఏంటో తెలుసా? ఇది దేవుడు ఉండే స్థలము, పరలోకపు గవిని ఇదే, ఇది దేవుని మందిరమే కానీ ఇంకొకటి కాదు. అంటే దేవుని మందిరం అనగా అర్థమేంటో తెలుసా? దేవుడు ఉండే స్థలము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అందరూ చెప్పండి, దేవుని మందిరం అనగా, దేవుని మందిరం అనగా దేవుడుండే స్థలము. ప్రియరా, ఈ దేవుడుండే స్థలములో ఎవరున్నారు ఇప్పుడు? యాకోబు ఉన్నాడు. చెప్పండి, ఎవరున్నారు? యాకోబు ఉన్నాడు ప్రియరా. అంటే దేవుడున్న చోట యాకోబు ఉన్నప్పుడు అప్పటి వరకు యాకోబు పరిస్థితి ఏంటి? పారిపోతూ ఉండేవాడు. ఏంటి, అన్నను చూసి పారిపోతూ ఉండేవాడు, భయపడుతూ ఉండేవాడు, వణుకుపోతూ ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా భయం భయం భయంతో బ్రతికాడు యాకోబు. కానీ ప్రియరా, ఎప్పుడైతే యాకోబున్న స్థలము ఇది దేవుని మందిరం అని గుర్తించాడో, యాకోబులో ఉన్నటువంటి భయము తొలగిపోయిందంట. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితంలో కూడా చాలా దినాలు, చాలా సందర్భాల్లో, చాలా సమస్యలు బట్టి, చాలా ఇబ్బందులు బట్టి మనం కూడా కొన్ని కొన్నిసార్లు భయపడుతూ ఉంటాం. చాలాసార్లు మనము కంగారు పడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. నేనంటాను, నువ్వు ఉండే స్థలము దేవుని మందిరము నువ్వు గుర్తించినప్పుడు, నీవు ఉన్న స్థలంలో దేవుడున్నాడని నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు భయము లేదు, దిగులు లేదు, చింత లేదు.
ఎందుకు తెలుసా? ఆయన ఉన్నాడు. ఎవరున్నారు? ఆయన ఉన్నాడు. చెప్పండి, ఆ పక్క వారికి చెప్పండి, ఆయన ఉన్నాడని చెప్పండి. ప్రభు ఉన్నాడు ఇక్కడ అని చెప్పండి. ప్రభు ఉండే స్థలం ఇది. నువ్వు ఎక్కడుంటే అక్కడ ఆయన నీతో ఉంటానని చెప్పాడు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నీతో వస్తానని చెప్పాడు. నువ్వు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలం ఆయన నీతో నివాసం చేస్తాడు. ప్రియారా, మనకి ఇంకెందుకంటే భయం చెప్పండి ఒకసారి చెప్పండి. దేవుడు ఉన్న చోట ఏంటి భయం భయం ఉండొచ్చా? దే దేవుడు ఉన్న చోట మనకు దిగులు ఉండొచ్చా? ప్రియరా, దేవుడు ఉన్నాడంటే మనము సంతోషంతో గెంతులు వేయాలి. దేవుడున్న స్థలంలో మనం ఉన్నామంటే ఆనందంతో ఉత్సహించాలి మనము. చూడండి, హగ్గయి గ్రంథంలో ఒక మంచి మాట కనబడుతుంది, రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుడున్న స్థలంలో ఏముంటుందో చూడండి, ఇక్కడ మంచి మాటలు మనకు కనబడతాయి. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం.
నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి ఇష్ట వస్తువులు తేబడును.
నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును.
నేను ఈ మందిరమును మహిమతో నింపుదును.
నేను ఈ మందిరమును మహిమతో నింపదును.
ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుడు తన మందిరాన్ని తన మందిరాన్ని ఏం చేస్తున్నాడట? మహిమతో నింపుతూ ఉన్నాడట. మహిమతో నింపుతూ ఉన్నాడు. హగ్గయి గ్రంథాలు అంటాడు ఇక్కడ ఏమన్నాడు? నేను ఈ మందిరమును మహిమతో నింపెదను. ఏంటి, ఇప్పుడు మనం ఉండే స్థలము దేవుని మహిమతో నింపబడి ఉంది. అదేంటంటే పాస్టర్ గారు, ఓ వంద మంది విశ్వాసులు కూడా లేరు. దేవునికి కావాల్సింది వంద మంది అవిశ్వాసులు కాదు. అబ్రహాము లాంటి విశ్వాసం ఉన్న విశ్వాసులు ఒక్కడున్నా చాలు. అదేంటి పాస్టర్ గారు, ఏంటి మై దేవుని మహిమ ఉంది అంటున్నారు, చర్చి చూస్తే ఎలా కనబడుతుంది? ఒక ఏసీ లేదు, ప్లాస్టింగ్ లేవు, పెయింట్లు లేవు. దేవునికి అవేమీ అవసరం లేదు ప్రేరా. దేవుని ఆరాధించేవారు, దేవుని ఆశ్రయించే ప్రజలు ఎక్కడ ఉంటారో ఆ మందిరంలో దేవుడు తన మహిమతో నింపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియరా, ఏంటి ఈ స్థలము దేవుడు తన మహిమతో నింపాడు. ఆయన మందిరాన్ని దేవుడు తన మహిమతో నింపాడు. అది నువ్వు నమ్మినప్పుడే ఆ మహిమను నువ్వు చూస్తావు. అది నమ్మినప్పుడే ఆ మహిమను అనుభవిస్తావు. అది నమ్మనంత వరకు నీకు ఇదేదో బిల్డింగ్ అంటే అనుకుంటావు అంతే. ఏంటి ఆయన దేవుణ్ణి విశ్వసించినప్పుడు అమ్మో ఈ దేవుని మందిరము, ఆయన మందిరంతో ఆయన మందిరాన్ని దేవుడు తన మహిమతో నింపడిని ఎప్పుడైతే నమ్ముతావో ఇక్కడ దేవదూతలు పరిచర్య చేయడం ప్రారంభించి నువ్వు చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. దూతలు దూతలు పరిచర్య చేయడం నువ్వు అనుభవం నువ్వు అనుభవిస్తావు. నమ్మనంత వరకు కూడా దేవుడు నీ నీ పక్క నుంచి వెళ్ళిపోయిన నీకు తెలీదు. అర్థమవుతుందా? నువ్వు నమ్మనంత వరకు కూడా నీ పక్క నుంచి వెళ్ళిపోయినా నీకు తెలీదు.
తెలీదు ప్రియరా, నీకు తెలీదు, అర్థం కాదు. నువ్వు ఎంత నమ్మనంత నమ్మకుండా ఎంతకాలము దేవుని మందిరంలో ఉన్నా ఆ మహిమను అనుభవించలేవు, ఆ మహిమను చూడలేవు. నువ్వు దేవుని మహిమను అనుభవించాలంటే, దేవుని మహిమను చూడాలి అంటే నువ్వు నమ్మాలి, ఇది దేవుని మందిరము, ఈ మందిరాన్ని దేవుడు తన మహిమతో నింపాడని నువ్వు విశ్వసించిన విశ్వసించినప్పుడు ప్రియరా ఆ మహిమను నువ్వు చూస్తావు. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. దేవుని మందిరం ఎలాంటిదంటే కీర్తన గ్రంథము తొంభై మూడవ అధ్యాయము, కీర్తన గ్రంథము తొంభై మూడవ అధ్యాయము తొంభై మూడవ అధ్యాయం ఐదవ వచనం చదువుదాం ఒక్కసారి. నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమును కనుకూలము. ప్రియరా, దేవుని మందిరం ఎలాంటిదంటే పరిశుద్ధమైనది. అందరూ చెప్పండి, దేవుని మందిరం ఎలాంటిది? అందరూ చెప్పాలి. అందరికీ నోరుందా? నోర్లున్నాయా? నోరు లేకపోతే దేవుడు మీకు నోరు ఇచ్చును గాక. ఇప్పుడు చెప్పండి, నోరున్న వారు అందరూ వచ్చిందా? నోరు వచ్చిందా? అప్పుడు చెప్పండి, దేవుని మందిరం పరిశుద్ధమైనది. పిల్లలు కూడా చెప్పాలి, దేవుని మందిరం, దేవుని మందిరం, దేవుని మందిరం పరిశుద్ధమైనది మందిరం అంటే ప్రియరా, ఆయన మందిరంలో ఉన్న మనం కూడా ఎవరు?
పరిశుద్ధమైనది, పరిశుద్ధమైనది, పరిశుద్ధమైనది.
పరిశుద్ధులమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, మనము లోకంలో ఒకవేళ ఏంటి ఏదైనా మళ్ళీ మనం అంటుకో మనకు అంటుకోవచ్చు, కానీ దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత మనం పరిశుద్ధులుగా మార్చబడతాం. కేవలము దేవుని మందిరం పరిశుద్ధమైన మందిరము కనుక ఆ మందిరాన్ని బట్టి ప్రియరా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం కార్చినటువంటి రక్తం ఏం చేస్తుందంటే మనలను కూడా పరిశుద్ధులుగా మార్చేస్తుంది, మనల్ని కూడా నీతిమంతులుగా మార్చేస్తుంది. ఎందుకంటే దేవుని మందిరంలో ప్రియరా ఏంటి పాపులకు చోటు లేదు, ఏంటి పాపం చేసే దేవుని మందిరం అడుగు పెట్టలేరు. అందుకని దేవుడు ఏం చేశాడు ఏంటి, క్రీస్తు శిలువ రక్తం ద్వారా మన పాపాలు కడిగి ఆయన పరిశుద్ధమైన మందిరంలోనికి మనల్ని ఆహ్వానించాడు. ఏంటి, ఒకవేళ క్రీస్తు భూమి మీదకి రాకపోతే, ఆయన మన కోసం రక్తం చిందించకపోతే మనము దేవుని మందిరంలో అడుగు పెట్టలేము. కారణం ఏంటంటే దేవుని మందిరము పరిశుద్ధమైన మందిరం అది. ఈ పరిశుద్ధమైనటువంటి మందిరంలో పాపమున్నటువంటి మనము దేవుని మందిరం అడుగు పెట్టడానికి అర్హత లేదు మనకు. ఆ పాపాన్ని దేవుడు తొలగించాడు, ఆ పాపాన్ని తీసివేశాడు, అండ్ రక్తంతో పాపాన్ని కడిగాడు. అందుకే ఈరోజు మనము దేవుని మందిరంలో ఉన్నాం ప్రియుడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని మందిరం అంటే ఏదో నాలుగు గోడలు కట్టుకున్నాం కదని అనుకుంటున్నారేమో, కానీ దేవుని మందిరం అంటే దేవుడుండే స్థలము. దేవుడు దేవుని మందిరం అంటే దేవుని మహిమతో నింపబడినటువంటి స్థలము. దేవుని మందిరం అంటే అది పరిశుద్ధమైన స్థలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.